Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సండే స్పెషల్ కొబ్బరి రొయ్యల కర్రీ. కొబ్బరి రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. నేను అరకిలో టైగర్ ప్రాన్ తీసుకున్నానండి. ప్రాన్ నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. రెండు పెద్ద ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని టమాటాలు మగ్గే వరకు మూత పెట్టుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని కర్రీ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కర్రీ మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. కర్రీలో ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. పది నిమిషాలకి కర్రీ కుక్ అయిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి రొయ్యల curry ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.